కొడుకులు చెప్తున్నారు సారీగా కార్ఖానా నుంచి వాపసు రాదు తూకానికి కాని అమ్మాల్సిందే పని అయిపోయింది అను చెడ్డది అని చెప్పి అందుకే ఇవాళ కేసీఆర్ ఎన్ని చెప్పినా కేటీఆర్ ఎన్ని అబద్ధాలు మాట్లాడినా తండ్రి రెండు గంట తండ్రి నాలుగు గంటలు కొడుకు రెండు గంటలు టీవీ నైన్లో లో కూర్చొని ఎంత దుఃఖం వెళ్లిపుచ్చిన ప్రజలకు సానుభూతి రాలేదు ఇవాళ ఆ సానుభూతి రాలేదు అని చెప్పి చంద్రశేఖర్రావు గారు బస్ వేసుకొని బయలుదేరిండు కారు పని అయిపోయిందని ఇవాళ బస్ వేసుకొని బయలుదేరిండు నిన్న మిర్యాలకు కూడా పోయిండు సూర్యాపేట పోయిండు భువనగిరికి వచ్చిండు ఇవాళ ఆయన యాత్ర చూస్తుంటే వంద ఎలుకలు తిన్న పిల్లంట తీర్థయాత్రలకు పోయి వచ్చిందంట నా పాపాలన్నీ మన్నించు అని పదేళ్ళు అధికారంలో ఉండి